Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జిల్లాలో కలెక్టర్ ప్రత్యేక చొరవతో మధుమేహ వ్యాధిగ్రస్తులకు దృష్టి కార్యక్రమం పేరుతో వంద రోజుల పాటు నిర్వహించనున్నారు. శుక్రవారం ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా గాంధీనగర్ ఆసుపత్రిలో దృష్టి రెటినోపతి స్క్రీనింగ్ శిబిరాన్ని కలెక్టర్ రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచంలో అత్యధిక మంది ప్రస్తుతం డయాబెటిస్ బారిన బాధపడుతున్నారని అన్నారు. డయాబెటిస్ వచ్చిన వారిలో కంటిచూపు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని, ఆ సమస్యలను జటిలం కాకుండా రెటినోపతి స్క్రీనింగ్ ద్వారా నిర్ధారణ చేసుకుని చికిత్స పొందవచ్చని తెలిపారు. ఇప్పుడు జిల్లాలోని మధుమేహంతో బాధపడుతున్న వారందరికీ ఉచితంగా రెటినోపతి స్క్రీనింగ్ చేసేందుకు శ్రీకారం చుట్టామని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. అన్ని పీహెచ్సీల పరిధిలో స్క్రీనింగ్ చేయడం జరుగుతుందని, మధుమేహ వ్యాధిగ్రస్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రెటినోపతి స్క్రీనింగ్ కోసం ప్రత్యేకంగా పరికరాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని, కంటి వైద్య నిపుణులు శ్రీధర్ ఆధ్వర్యంలో ఈ స్క్రీనింగ్ చేసి చికిత్సలు అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో ఈ స్క్రీనింగ్ చేయించుకోవాలంటే కనీసం మూడు నుంచి నాలుగు వేల రూపాయలు వసూలు చేయడం జరుగుతుందని, ఇప్పుడు ప్రభుత్వం ప్రజల కోసం ఉచితంగా ఈ అవకాశాన్ని అందిస్తుందని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు.
आपको है शुगर है?
हाँ हाँ हाँ।
कितने सालों से?
मैं वो पाँच साल शुगर है।
खाना खा लिया?
नहीं खाता खाना खाना अभी तो भूख और आ नहीं
आपके आँख की अभी जांच करते हैं। మీరు ఫోటో ఇట్లా పెట్టి ఎవరన్నా ఆయన తర్వాత ఈరోజు మీటింగ్ మనం ఒకసారి ఈవినింగ్ కలుద్దాం. You are here for the day? ఇది ప్రింట్ ఫుల్ రిపోర్ట్ చేయండి. So this will give the A I report. No diabetic.
Wireless తీసుకున్నాం సార్. డైరెక్ట్ మనకు ఒక కేబుల్ వచ్చింది. దానికి మన ట్యాబ్కి ఇంటర్నెట్ కేబుల్ తీసుకున్నాం.
పీడిఎఫ్ ఒకటి ప్రింట్ చేసేయండి మీరు, ఏం అవసరం లేదు. పీడిఎఫ్ ఒకటి ప్రింట్ చేసేయండి.
కానీ చెయ్యని.
ఉండిపోతుంది ఆ రోగం. ఆ రోగం వల్ల మరొక ప్రత్యేకత ఏంటిదంటే మన కంటి చూపు దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మన డాక్టర్ గారు శ్రీధర్ గారు పెద్ద ఆఫ్థల్మాలజిస్ట్. ఆయన మన ఆసుపత్రిలో దాదాపు రెండు వందల ఆపరేషన్ల వరకు చేసినారు. ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏంటిదంటే ఎవరికైతే మధుమేహం ఉందో వాళ్ళకి ఈ మెషిన్లో ఒక ఫోటో తీసుకొని ఎవరెవరికి కంటి చూపు పోయే అవకాశం ఉంది, వాళ్ళందరికీ ముందే ఆపరేషన్ చేయాలన్నా ఇంజక్షన్ ఇవ్వాలా ఏం చేయాలో అనేది డాక్టర్ గారు మీ అందరికీ తేల్చి మీకు ఉచితంగా చికిత్స ఇవ్వడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. సో ముందుగా వారికి మనందరం కృతజ్ఞతలు తెలియజేయాలి. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ఇది ఒక్క వనపర్తిలో వనపర్తి టౌన్లోనే కాదు, ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి డిఎంహెచ్ఓ గారు వారి బృందం ప్రతి గ్రామంలో వెళ్ళి ఈ ఫోటోలను ఇవన్నీ తీసుకుంటారు. మీ కుటుంబంలో కూడా ఇంకా ఎవరికన్నా కూడా మీ ఆవిడ కావచ్చు, మీ పిల్లలు వాళ్ళని కూడా తీసుకుని వచ్చి ఖచ్చితంగా ఇక్కడ ఆ ఫోటో తెప్పించుకోండి. ఇవి చేయించుకుంటే ఎంత త్వరగా తెలిస్తే అంత మంచిగా మనకి అవకాశం ఉంటుంది చికిత్స పొందడానికి. అది ఒక స్టేజ్ దాటిపోతే మళ్ళీ దాంట్లో చికిత్స ఇచ్చినా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. చత్వారం కావచ్చు, లేదంటే మనకి శుక్లం కావచ్చు, వీటన్నిటి కూడా ఇక్కడ తేల్చేసి మీకు ఏం అవసరం ఉందో ఆ చికిత్స మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీరు ఖచ్చితంగా దీంట్లో పాల్గొని కొద్దిగా సమయం పట్టవచ్చు, మీకు తీయడానికి కొద్దిగా వెయిటింగ్ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఫోటో తీసుకోండి. ఇదే మీరు హైదరాబాద్ నగరానికి వెళ్ళి ఫోటోలు తీసుకోవాలంటే దాదాపు ఒక్కొక్కరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో ఇక్కడే మనం తీసుకుంటే ఎలాంటి ఖర్చు లేకుండా మనకి చేసి మనకు చాలా సెంటర్లు ఉన్నాయి. తర్వాత మీకు అవసరం ఉంటే అక్కడ మేము రెఫర్ చేస్తాం. మీ అందరికీ కూడా ఇక్కడ పాల్గొన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.